అట్టి సత్పురుషులు ఎవరు? అట్టి సత్పురుషుల యొక్క సాంగత్యం వల్ల మోక్షం సిద్ధిస్తుంది అన్నారు. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అని భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డొక్రునికరణి అని భజగోవిందమునందు జగద్గురు shankaracharya వారు సజ్జన సాంగత్యం వల్ల నిస్సంగులై విహరిస్తారు. ఎప్పుడు మనసు నిస్సంగత్వమును పొందిందో సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం. అప్పుడు నిస్సంగులైన తర్వాత సమస్త మోహములు ఎప్పుడు నశించినాయో నిశ్చలతత్వము సిద్ధిస్తుంది. ఎప్పుడు నిశ్చలతత్వము మనసు నిలకడ కలిగిందో, సమాధిని పొందిందో, అనగా తాను జీవుడు ఎప్పుడు సమాధిని